మేము యాభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాం మా మమ్మీ డాడీ ఇవ్వలేరు నేను అనాదని నేను తెలుసా వేసినాము అక్కడ రాలేదు ఇప్పుడు ఈయన వచ్చింది కదా అనేసి ఇది ఎప్పుడైతే ఓపెన్ అయిందో నెక్స్ట్ డే నుంచి నేను ఇక్కడ తిరుగుతున్నాను నాలుగు సార్లు వేసిన ఇక్కడ నాలుగు సార్లు వేస్తే ఇప్పుడు నాకు ఫోన్ నెంబర్ ఎల్ వచ్చింది ఫోన్ నెంబర్ తప్పు చేసేసినాను నాకు త్రీ వచ్చేది త్రీ ఫైవ్ ఇప్పుడు నాకు ఇక్కడ తిరుగుపిస్తున్నాడు ఇక్కడ వెళ్తే కలెక్టర్ ఆఫీస్ నేను చెప్తున్నాను కదా వేస్ట్ ఫెలోస్ వేస్ట్ ఫెలోస్ నేను అంటున్నాను కదా ఓట్లకు వచ్చి తీసుకున్నారు ఆ తర్వాత రెండు వేల మాకు ఒక ఆశ ఉంటది గృహని మేము కూడా హౌస్ వైఫ్ తెలుసా మేము మాకు లంగ్ లేదు లంగ్ లేదు ఏదో ఒక ఆశ ఇస్తాడేమో నా జింద లైఫ్ లో అంటున్నావు కదా రెండేళ్లండి నేను ఓట్లు వేసినాను ఒకటి కేసీఆర్ కి రేవంత్ రెడ్డి ఆశ ఇస్తాడేమో అనేసి ఇప్పటి వరకు సర్వే చేస్తున్నాడా తప్పు చేసేసిన రెండు వేల ఐదు వందలు అన్నాడు అది ఇవ్వలేదు గ్యాస్ వచ్చింది రెండు నెలలు వేసి మూడు నెలలు బంద్ అయిపోయింది కరెంట్ బిల్ మాకు ఏం లేదు టీవీ లేదు ఫ్రిడ్జ్ లేదు ఏం లేదు ఆంధ్ర వాళ్ళు వచ్చినారు పెద్ద పెద్ద హాస్పిటల్ లో పనిచేసినారు దానికి కొల్లు వచ్చింది మళ్ళీ ఎంట్రీలో కూడా వచ్చింది ఇప్పుడు ఎన్క్వైరీ చేయరా చేయరా ఆధార్ కార్డు తెలిస్తే బ్యాంక్ కూడా వస్తుంది బ్యాంక్ అని ఏమొచ్చింది చెప్పండి బ్యాంకులలో మా దగ్గర ఏం లేదు చూస్తే నా పిల్లలు ఎట్లు తెలుసు ఇంటి పరిస్థితి చెప్పుకోం కానీ ఆశ ఉంటది ఏదన్నా వస్తే నేను చెప్తున్నాం కదా అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాడు అన్ని పైసలు ఇచ్చి చేసుకుంటున్నాడు ఏం లేదు నేను అంటున్నా కదా నాకు ఒక లంగు లేదు నాకు టీవీ వచ్చి పది సంవత్సరాలు అయింది ఒక లంగు లేదు రెండో ఆశతో వచ్చినాను వేస్ట్ నంబర్ ఎన్క్వైరీ చేయలేదు ఆధార్ కార్డ్ నంబర్ ఉంటే అన్ని వచ్చేసేది వాళ్ళది ఏమొచ్చిందండి